ఇప్పుడు కొత్తగా ఇంకో కాన్సెప్ట్ వచ్చింది లక్ష్మి గారు. అంటే మీరు ఇన్స్టాగ్రామ్ అది ఫాలో అవ్వరు కాబట్టి చెప్తున్నాను నేను. DINK, double income no kids. అంటే భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేయాలి, ఇద్దరు సంపాదించుకోవాలి, కానీ పిల్లలు వద్దు. అంటే వాళ్ళు కావాలని తీసుకున్న డెసిషన్, అంటే ఏదో ప్రాబ్లం వల్ల పిల్లలు లేకపోవడం కాదండి, నీకు నువ్వు నాకు నేను ఉన్నాం కాబట్టి మళ్ళా పిల్లలు ఇంకొక బాధ్యత అని కొంతమంది, చాలు మనం ఆల్రెడీ ఈ ప్రపంచాన్ని ప్రకృతిని చాలా వరకు డ్యామేజ్ చేస్తాం, ఇది మనతోనే ఆగిపోనివ్వి అని కొంతమంది ఇంకా ఎక్కువగా ప్రకృతి ప్రేమికులు ఇంకా ఎక్కువ ఆలోచించి సో DINK అని చెప్పి ఒక గ్రూప్ పెట్టుకున్నారు, double income no kids. ఇది ఎంతవరకు
అవి నిజంగానే ఏమనాలి, ఆధునిక పోకడ అనాలా ఏమనాలి? ఇద్దరు సంపాదిస్తున్నారు, అదంతా రేపొద్దున ఏం చేస్తారు మీరు?
అన్నారు సార్?
ప్రకృతిని కాపాడాలి అంటే పిల్లల్ని కనపక కనకపోవటం వల్లే అక్కర్లేదు, ప్రకృతిని పరిపరి విధాలుగా మనం కాపాడుకోవచ్చు. తెల్లవారు లేచిన పాల ప్యాకెట్ తీసుకుంటున్న దగ్గర నుంచి రాత్రిపూట పడుకునే డస్ట్బిన్ కవర్ బయట పెట్టే వరకు కూడా మనకు ప్లాస్టిక్ భూతం ఇబ్బంది పెడుతూనే ఉంది, అందులో అనుమానం లేదు. అట్లా అని పిల్లల్ని కనకుండా ఉండి మనం ప్రకృతిని ఏదో కాపాడుతున్నామని అనుకోవటం చాలా అవివేకం. అంటే వాళ్ళకి భావన అలాంటిది మనసులోకి రానియద్దు. అంటే తరాలు పెరగాలి, మన భవిష్యత్తుకి అంతా అందివ్వాల్సింది ఉంది. మరి ఇద్దరు సంపాదిస్తున్నారు, మరి తినటానికి లేదా ఉండటానికి లేదా అంటే కలిగి కర్మం అంటారు ఇదే. అలాంటప్పుడు మనకి అష్ట ఐశ్వర్యాల్లో సంతాన లక్ష్మి లేదండి, మనకు అష్టలక్ష్మిలో ఉందా? ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతాన లక్ష్మి ఉంది కదా. మనకి ఏదైతే భగవంతుడు ఇస్తున్నాడో దాన్ని మనం వద్దంటున్నామంటే అది కూడా దోషమే అంటాను నేను. కాబట్టి భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ప్రసాదాన్ని మనం వద్దు అని అనకూడదు. అది అసలు చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది వింటూ ఉంటే నాకు.
అంటే కొన్ని రోజులు చాలా సంతోషంగా ఉంటుంది, కానీ తర్వాత లైఫ్లో కూడా ఒక మొనాటనస్ వచ్చేస్తుందండి. ఆ పిల్లలు ఎదుగుతూ ఉండగా చూసి ఇది అదొక రకమైన తృప్తి అది మనిషికి.
అంతే అంతే కదండి. ఇప్పుడు ఎప్పుడూ యవ్వనంగా ఉండిపోరు ఎవరు కూడాను. ఒక్క కాలం ఒక్కోసారి అన్ని దశలు మారుతూ ఉంటాయి కదా. ఆ దశలు మారుతున్నప్పుడు వీళ్ళు వీళ్ళిద్దరికీ రేపొద్దున ఎవరు అండాదండా అంటే మేము ఎవరిని అడాప్ట్ చేసుకుంటామండి అనొచ్చు. కానీ అడాప్ట్ చేసుకుంది అడాప్ట్ చేసుకుందే పేగుబంధంతో పుట్టినటువంటి వాళ్ళు పేగుబంధంతో పుట్టింది అని నేను అంటాను. ఎందుకంటే చాలామందిని నేను చిన్నతనం నుంచి కూడా చూస్తున్నాను. ఇంత గ్యాప్ అయితే ఉంటుంది ఖచ్చితంగా.
అంటే పుట్టకపోతే అడాప్షన్ పర్లేదండి, కానీ పుట్ట
మనకు పుట్టే అవకాశం ఉన్నప్పుడు దాన్ని భగవంతుడిచ్చే ప్రసాదాన్ని వద్దు అని అనటమే కదా, అది తిరస్కారమే కదా.
అవును.
ఆ తిరస్కారం చేయటమే కూడా దోషమే. మీరన్నట్టు ఏదన్నా లోపముందా అది భగవంతుడు పెట్టింది అని అనుకుంటాము. అటువంటి సందర్భంలో ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళని అడాప్ట్ చేసుకుంటారు, దత్తత తీసుకుంటారు, వాళ్ళని ఒక స్థాయిలోకి నిలబెడతారు. అది కూడా ఒక రకమైన పుణ్యమే. ఎప్పుడు ఈ అవకాశం లేనప్పుడు, పిల్లలకనే అవకాశం లేనప్పుడు. కానీ పిల్లలకనే అవకాశం ఉండి కూడా వద్దు అని అనటం అనేటటువంటిది చాలా బాధాకరం. నేను మొట్టమొదటిసారి వింటున్నాను. అట్లాంటి నిర్ణయాలు తీసుకోవద్దు నాన్న, మీరంతా రేపటి భావితరానికి బంగారు బాటలు వేసేటటువంటి వాళ్ళు.